అమ్మలగన్నమ్మ కనకదుర్గమ్మ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేశవాపురం జగన్నాథపురం గ్రామాల మధ్య వెలసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో జిల్లాలోని ప్రముఖ దేవాలయంగా విరాజిల్లుతుంది. దేవాలయ పూర్వ చరిత్ర సుమారు పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు ప్రాంతంలో ఈ ప్రాంతం అడవిగా ఉన్నప్పుడు ఖమ్మం నుండి భద్రాచలం వెళ్లే ప్రధాన రహదారి సమీప ఒక పెద్ద చింత చెట్టు కింద ఒక పెద్ద పులి సంచరిస్తూ ఉండేది. ఆ పులి సమీప గ్రామ ప్రజలకు, బాటసారులకు ఎటువంటి హాని కలిగించకపోవడంతో భక్తులు దానిని వనదేవతగా లేదా పెద్దమ్మ తల్లిగా అనగా కనకదుర్గమ్మ అమ్మవారిగా భావించి పూజించేవారు. తమ పనులకు వెళ్లేటప్పుడు అమ్మ చల్లగా చూడు తల్లి అని వేడుకునేవారు. కొంతకాలానికి ఆ పెద్ద పులి అదృశ్యమవగా భక్తులు ఆ చింత చెట్టు వద్ద అమ్మవారి ఫోటోను పెట్టి పూజలు కొనసాగించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండులో శ్రావణపు వెంకట నరసయ్య గారు దేవాలయ నిర్మాణానికి కొంత స్థలాన్ని దానంగా ఇచ్చారు. కంచర్ల జగ్గారెడ్డి మరియు ఇతర భక్తుల ఆర్థిక సాయంతో కనకదుర్గ పెద్దమ్మ తల్లి దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ ఆలయం ప్రస్తుత ప్రాముఖ్యత భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అతిపెద్ద ఆలయంగా పేరుగాంచింది. అమ్మవారిని దర్శించుకోవడానికి చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ఆదివారం మరియు గురువారం రోజుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. నూతనంగా వ్యవసాయం లేదా వ్యాపారం ప్రారంభించే రైతులు, వ్యాపారస్తులు అమ్మవారి ఆలయంలో ప్రథమ పూజ నిర్వహించిన తర్వాతే తమ కార్యకలాపాలను మొదలు పెడతారు. ఈ రహదారిపై ప్రయాణించే వాహనదారులు చిన్న వాహనాల నుంచి పెద్ద వాహనాల వరకు అమ్మవారికి దండం పెట్టుకుని ప్రణమిల్లి ప్రయాణిస్తే ఎటువంటి ఆటంకాలు ఉండవని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా కనకదుర్గ దేవస్థానంలో శ్రీదేవి శరణ్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు రోజు ఒక అవతారంలో దర్శనమిస్తారు. దసరా రోజు అమ్మవారి దేవస్థానంలో వాహన పూజ ఇక్కడ విశిష్టంగా జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
గత దీనార్థపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కేశవాపురం జగన్నాథపురం మధ్యన వేంచేసి ఉన్న పెద్దమ్మ తల్లి దేవస్థానం. నేను ఆర్ పద్మనాభ శర్మ వేదపారాయణదారిని. ఇక్కడ మన చరిత్ర కథనం, పెద్దమ్మ తల్లి యొక్క చరిత్ర కథనం ప్రకారం గత కొన్ని దశాబ్దాల క్రితం సాక్షాత్తు అమ్మవారు పెద్దపల్లి పెద్ద పెద్ద పులి రూపంలో సంచరించిందని తెలియవస్తూ ఉన్నది. ఇక్కడ ఈ ఇది ఈ ప్రాంతమంతా అటవీ ప్రాంతం కావడంతో ఈ అడవంతా కూడా పెద్ద పులి సంచరించి ఈ దేవస్థానం సమీపంలో పెద్ద చింత చెట్టు ఉండడంతో ఆ చింత చెట్టు కింద ఆ యొక్క పెద్ద పులి సేద తీరుతూ ఉండేదట. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఇరు గ్రామాల భక్తుల స్వప్నంలో సా అమ్మవారు సాక్షాత్కరించి సాక్షాత్తు అమ్మవారే స్వయంగా ఇక్కడ సంచరిస్తు సంచరిస్తున్నట్లుగా సాక్షా స్వప్న సాక్షాత్కారంలో అమ్మ అమ్మవారు తెలియజేయడం జరిగింది. తర్వాత కాలక్రమేణా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతూ వస్తూ ఉన్నది. ఇక్కడ భక్తులు పిల్లలు సంతానం లేని వారు ఇక్కడ అమ్మవారికి ప్రదక్షిణ చేసి అమ్మవారిని మొక్కుకొని ఉయ్యాల పక్కన దేవస్థానం పక్కనున్న రావి చెట్టుకి ఉయ్యాల కట్టినట్టయితే కనుక సంతానం సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే ఇక్కడ ఇరు గ్రామాల ప్రజలు కూడా వ్యవసాయం కానీ వ్యాపారం కానీ ఏ పని తలపెట్టినా ఇక్కడ అమ్మవారికి పూజ చేసి మొట్టమొదటిగా అమ్మవారిని పూజించి వెళితే ఆ యొక్క కార్యక్రమాల్లో విజయం సాధిస్తారని వాళ్ళ యొక్క విశ్వాసం. అలాగే ఇక్కడ బళ్ళ పూజలు, ఏ బండి చిన్న బండి అయినా పెద్ద బండి అయినా ఏ బండి కొన్నప్పటికీ కూడా ఇక్కడ వాహన పూజ చేయించి ముందరకు వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి సంవత్సరంలో అమ్మవారికి అత్యంత వైభవంగా దసరా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు, అలాగే వసంత నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడతాయి.
పాల్వంచ, నా పేరు మౌనిక. ఇక్కడ పాల్వంచలో బాగా ఫేమస్ అయిన పెద్దమ్మ తల్లి గుడిలో మేము దర్శనం బాగా చేసుకుంటూ ఉంటాము. కేశవాపురం జగన్నాథపురం మధ్యలో ఈ అమ్మవారు ఉంటారు. మేము పదేళ్ళుగా వెళ్తూనే ఉన్నాం. అక్కడ ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. కొత్తగా పెళ్ళైన జంటలు అయితే బాగా ఫేమస్ అన్నమాట, బాగా వెళ్తుంటారు. భద్రాచలం పక్కనే అవటం వల్ల అందరూ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఎంత దూరం నుంచి వచ్చినా పాల్వంచలో ఆగి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని భద్రాచలం వెళ్ళటం బాగా ఫేమస్. అట్లాగా ఇంకా బాగా డెవలప్మెంట్ జరగాలని కోరుకుంటున్నా ఆ గుడిని. Thank you. ఆదివారాలు మెయిన్గా అమ్మవారి గుడి చాలా రద్దీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అమ్మని చూస్తే అసలు ఆ తనివి తీరదు. అక్కడ శివాలయం కూడా కట్టారు ఈ మధ్య. అక్కడ కూడా నిత్యం అభిషేకాలు అన్నీ బాగా జరుగుతుంటాయి. వాహన పూజలు అయితే ఏ వాహనం తీసుకున్నా అక్కడ బాగా పూజలు జరుగు చేస్తారు. వాహన పూజలకి అమ్మవారి దగ్గర చాలా ఫేమస్ అండి. మొన్న దాత్రి కళ్యాణం కూడా చేశారు, చాలా బాగా చేశారు. చాలా మంది జనం వచ్చారు, చాలా బాగా అనిపించింది. అక్కడ పాల్వంచలోనే ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరలో ఉన్నప్పుడు చాలా ఫంక్షన్ హాల్స్ ఉంటాయండి. అక్కడ చాలా మొక్కులు తీర్చుకుంటుంటారు. అన్నప్రాసనలు అనగా, ఇరవై ఒకట్లు అనగా, పెళ్ళిళ్ళు చాలా. ఇక అక్కడ అక్కడంటేనే ఇక మొక్కులు అందరూ అక్కడ పొంగళ్ళు వండుకొని, పరవన్నాలు వండుకొని, అమ్మవారి చుట్టూరు మూడు ప్రదక్షిణాలు చేసి వాళ్ళు మొక్కులు తీర్చుకొని అక్కడ అందరూ కలిసి భోజనం చేసి అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తుంటారు. ఇక అన్ని అన్ని విధాలుగా అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందినది. బాగా మొక్కు మెయిన్ ఏంటంటే మన కోరిక తీరుతుందండి అక్కడ. ఖచ్చితంగా కోరికలు తీరుతాయి కాబట్టి అక్కడ అన్ని ఫంక్షన్ హాల్స్ అనగా, అక్కడ అన్ని మొక్కులు అనగా అందరూ చెల్లిస్తున్నారు. బాగా జరుగుతాయి అక్కడ అన్ని.
నా పేరు శంకా వెంకటరామారావు అండి. నాది నేను మాది ఇక్కడ గోల్డ్ షాప్ పాల్వంచలో. నేను మా పెద్దమ్మ తల్లి మాజీ ధర్మకర్తగా చేశానండి ఒక సంవత్సరము. అక్కడ అమ్మవారంటే చాలా భక్తి మాకు. ముప్పై ఐదేళ్ల నుంచి అక్కడికి వెళ్తూ ఉంటామండి. ప్రతి వారం ఒకటి రెండు సార్లు కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది. మేము వెళ్తూ ఉంటాం. ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం చాలా ఇబ్బందిగా, బాధగా, ఏదో పోయినంత ఫీలింగ్ ఉంటుందండి. అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్. ఇక్కడ మన చుట్టుపక్కల గ్రామాలు మంచిగా పచ్చగా కలకలలాడుతున్నాయి అంటే అమ్మవారి దయ చాలా ఉంది. దాంట్లో మనం అసలు ఎంత చెప్పినా తక్కువే ఆ విషయంలో. అదండి, ఇంకా చాలా పవర్ఫుల్ అమ్మవారు అయితే. దగ్గరకంటే చుట్టుపక్కల మన ఛత్తీస్గఢ్, ఒరిస్సా, విజయవాడ, గుంటూరు, ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ ఇటు నుంచి చుట్టుపక్కల నుంచి చాలా దూరం నుంచి కూడా వస్తున్నారండి. అమ్మగారికి కూడా మంచిగా మొక్కులు చెల్లించుకుంటారు. ఇట్లా చాలా మంచిగా ఇదిగా ఉంటుందండి. సంతానం లేని వాళ్ళు కూడా ఉంటేనండి మంచిగా మొక్కులు మొక్కుకుంటారు. అక్కడ రాయి చెట్టు ఉంది, ముడుపులు కట్టుకుంటారు. దానివల్ల కూడా బాగా సంతానం కూడా కలుగుతుంది. ఎవరైనా కొత్త వెహికల్స్ కానీ పాత వెహికల్స్ కానీ ఏదున్నా ఓ నెలకోసారి దసరాకి ఇట్లా బాగా పూజలు చేయించుకుంటారు. మంచిగా కలిసి వస్తుందండి అట్లా కూడా.
అటువంటి జగన్నాథపురం గ్రామంలో మన పాల్వంచ పెద్దమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ ఫేమస్ అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా అమ్మవారి మహత్యం ఎలా ఉంటుందో ఇప్పుడు మీ అందరికీ వివరిస్తాను. అరవై రెండు అరవై మూడో సంవత్సరంలో అమ్మవారు ఒక పెద్ద పులి వచ్చేసి ప్రతి ఒక్క గుమ్మం దగ్గరికి కూడా అలా నేను వచ్చాను అని గజ్జలు గల్లు గల్లు అనుకుంటూ చెప్పుకుంటూ అలా వచ్చినట్టు అందరికీ ఆన్వాయితీ కూడా ఉన్నది ఒక పెద్ద పులి అవతారంలో. అలాగే తర్వాత తర్వాత ఒక రైతుకి ఒక రైతు పొలంలో దున్నుతూ ఉంటే అమ్మవారు ప్రత్యక్షమైనట్టు అక్కడ అమ్మవారు జగన్నాథపురంలో అక్కడ అమ్మవారిని మనం ప్రతిష్ఠించుకున్నట్టు కూడా పెద్దలు చెప్తున్నారు. అలాగే అప్పటి నుంచి కూడా అమ్మవారు ఒక గుడిలాగా ప్రజలంతా కూడా గుడిలాగా అమ్మవారిని ప్రతి ప్రతిష్ఠించి ఆ గుడిలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. అమ్మవారి మహిమలు ఎలా ఉన్నాయంటే ఒక పాల్వంచలోనే కాకుండా జగన్నాథపురం ప్రతి ఒక్క ఇంటికి కూడా అమ్మవారికి నైటు గల్లు గల్లుమని గజ్జలతో వచ్చినట్టు కూడా అందరూ కూడా చాలామంది చెప్తూ ఉంటారు. మన దసరా పండగ వచ్చిందంటే అమ్మవారికి మన ఆటోలు కానీ ఆయుధ పూజలు మెయిన్ ముందు ఆయుధ ఆయుధ పూజలు చేసుకుంటూ ఉంటారు ప్రతి ఒక్క బండికి కూడా. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ అమెరికా నుంచి కానీ చాలా చాలా అమ్మవారి టెంపుల్కి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. దానిలో భాగంగా ఇప్పుడు రీసెంట్గా అమ్మవారి అమ్మవారి గుడి పక్కన శివాలయం కట్టారండి. ఆ శివాలయంలో ప్రతి ఒక్కళ్ళకి చిన్న పెద్ద అందరికీ కూడా ఫంక్షన్లు చేసుకోవటానికి ప్రతి ఒక్కళ్ళకి అవకాశంగా కూడా ఒక్కసారే ఒక ముప్పై జంటలకు చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ముప్పై జంటలకు పెళ్ళిళ్ళు కూడా చేసుకునే విధంగా మనకి కట్టారు అక్కడ కమిటీ వారు. ఆ తర్వాత వచ్చేసి చాలా చాలా విధంగా కార్తీక మాసంలో సోమవారాలు కానీ ఏకాదశులు కానీ అన్నీ కూడా అక్కడికి ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళా భక్తులు అందరూ కూడా తెల్లవారుజామునే వచ్చి ఒత్తులు వెలిగించుకోవటము చాలా రకరకాలుగా మాకు సదుపాయం ఇచ్చారండి. అక్కడ గత ఇరవై సంవత్సరాలుగా మేము పెద్దమ్మ తల్లికి గుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకోవటము అవన్నీ చేస్తూ ఉంటాము. ప్రత్యేకంగా మేము ప్రతి ఆదివారము కూడా రెస్ట్ ఎక్కువగా ఉంటుందని రష్ ఎక్కువగా ఉంటుందని అక్కడికి వెళ్ళి మేము సేవ కూడా చేస్తూ ఉంటామండి తల్లికి. ఆ తల్లి మాకు చాలా చాలా రకాలుగా ఏది అనుకుంటే అది మాకు ఆ తల్లి మాకు ఇలా అనుకోని మొక్కు తీర్చుకో, ఇలా అనుకోని ఏదన్నా ఒక కోరిక కోరుకుంటే ఆ తల్లి మాకు చాలా విధంగా మాకు ఇచ్చేస్తుందండి.
సుమారు.
ప్రతి ఆదివారమే కానీ ఫంక్షన్ వివిధ పెళ్ళిళ్ళ మండపాల్లోకి వచ్చి చాలా కళ్యాణ మండపాలు ఉన్నాయండి అమ్మవారి తరపున. అక్కడికి వంద కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. ఆ కళ్యాణ మండపాల్లో వంద జంటలు పెళ్ళిళ్ళు చేసుకునే విధంగా ఉన్నాయి. అక్కడ మొక్కులు మొక్కుకొని ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ పిల్లలు లేని వాళ్ళు కానీ కళ్యాణ కళ్యాణం జరిపించుకునే వాళ్ళు కానీ అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక మొక్కు మొక్కుకొని ఇలా మాకు పిల్లలు కావాలి అని అక్కడ రాగి చెట్టు ఉసిరి చెట్టుకి ఉయ్యాలలు కట్టి పిల్లలు మొక్కులు తీర్చుకునే వాళ్ళు కానీ ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని అక్కడ పసుపు బట్టలతోటి ప్రత్యేకంగా పసుపు బట్టలతోటి వెళ్ళి అక్కడికి వెళ్ళి మొక్కులు తీసుకుంటారండి. రీసెంట్గా మా పాపకు మ్యారేజ్ అయిందండి. మేము నేను వెళ్ళి అక్కడ అమ్మవారికి ఇలా మా పాప పెళ్ళండి ఇలా అని అమ్మవారికి మొక్కు కొంగులోనే మా పాపకి మ్యారేజ్ సెట్ అయింది. మా పాప మ్యారేజ్ కూడా అక్కడ కళ్యాణ మండపంలో చేసాము. అలాగే నేను నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారిని మా పాప మ్యారేజ్ అయ్యాక అమ్మవారి దగ్గరికి నేను నడుచుకుంటూ వెళ్ళి ఆ మొక్కు అనేది నేను తీర్చుకోవడం జరిగింది. అదేనండి అమ్మవారి మహిమ అంటే.